భారతదేశంలో టర్కీ మీద నిషేధం తీవ్రస్థాయిలో కొనసాగుతోంది. ఈ మధ్య జమ్మూ కాశ్మీర్లోని పహల్గామ్లో జరిగిన ఉగ్రదాడి తర్వాత భారత సైన్యం పాకిస్తాన్లోని ఉగ్రవాద శిబిరాల మీద ఆపరేషన్ సింధూర్ని ప్రారంభించిందని మనకు తెలుసు. పాకిస్తాన్ ఉగ్రదాడిని ప్రపంచవ్యాప్తంగా చాలా దేశాలు ఖండించగా టర్కీ, అజర్బైజాన్ మాత్రం పాకిస్తాన్కి మద్దతు ప్రకటించాయి. టర్కీ అయితే పాకిస్తాన్కి ప్రత్యేక విమానం, ఓడలో డ్రోన్లు పంపించిందనే ఆరోపణలు కూడా ఉన్నాయి. ఆ డ్రోన్లను ఇండియా మీదకి వాళ్ళు వదిలారనే ఆరోపణలు కూడా ఉన్నాయి. అయితే టర్కీ మీద భారతీయులకి తీవ్ర ఆగ్రహం వ్యక్తమైంది. ఫలితంగా టర్కీ ఉత్పత్తులు, ముఖ్యంగా టర్కీ యాపిల్స్ మీద నిషేధం విధించే ఉద్యమం ఊపందుకుంది. పూణేలోని వ్యాపారులు టర్కీ నుంచి యాపిల్స్ దిగుమతిని పూర్తిగా నిలిపేశారు. ఈ నిర్ణయం దేశవ్యాప్తంగా విస్తరించి హిమాచల్ ప్రదేశ్, ఉత్తరాఖండ్, ఇరాన్ నుంచి యాపిల్స్ని దిగుమతి చేసుకునే ధోరణి పెరిగింది. బెంగళూరులో టర్కీ వ్యతిరేక క్యాంపెయిన్ జోరందుకుంది. స్థానిక వ్యాపారులు, పౌరులు టర్కీ ఉత్పత్తులను కొనుగోలు చేయడానికి బహిష్కరిస్తున్నారు. సోషల్ మీడియాలో బాయ్కాట్ టర్కీ అలాగే బ్యాన్ టర్కీ హ్యాష్ ట్యాగ్లు ట్రెండ్ అవుతున్నాయి. టర్కీ టూరిజంను కూడా బహిష్కరించాలని పిలుపునిస్తున్నారు. ప్రముఖ ట్రావెల్ ఏజెన్సీస్ మీద Ease My Trip, ixigo, Cox and Kings సంస్థలు టర్కీ, అజర్బైజాన్కి బుకింగ్లు నిలిపేశాయి. గోవాలోని కొన్ని హోటల్ సర్వీసులు టర్కీ పౌరులకి వసతి సౌకర్యాలు కూడా నిరాకరిస్తున్నాయి. రెండు వేల ఇరవై నాలుగులో దాదాపు రెండు లక్షల డెబ్బై ఐదు వేల మంది భారత పర్యాటకులు టర్కీని సందర్శించి దాదాపు మూడు వేల కోట్ల ఆదాయాన్ని అందించారు. అయితే ఈ బహిష్కరణ కారణంగా టర్కీ యొక్క టూరిజం రంగం భారీ నష్టాల్ని ఖచ్చితంగా చవిచూసేటువంటి అవకాశం ఉందని నిపుణులు అంచనా వేస్తున్నారు. భారతదేశం వర్సెస్ పాకిస్తాన్ మధ్య యుద్ధం నేపథ్యంలో టర్కీ అలాగే అజర్బైజాన్ తీవ్రంగా నష్టపోతున్నాయి. మన శత్రుదేశమైన పాకిస్తాన్కి ఆయుధాలు ఈ రెండు దేశాలు అడ్డంగా బుక్ అయ్యాయి. ముఖ్యంగా టర్కీ డ్రోన్ ఇచ్చి మరీ ఇండియా మీద యుద్ధానికి పాకిస్తాన్ దేశాన్ని పంపింది. దీంతో రెచ్చిపోయిన పాకిస్తాన్ ఇండియా మీద డ్రోన్స్ ఎగరేసింది. వాస్తవానికి టర్కీలో భూకంపం వచ్చినప్పుడు ఇండియా పూర్తి సహకారాన్ని అందించింది. కానీ ఆ విషయాన్ని మర్చిపోయిన టర్కీ ఇండియా మీదకి డ్రోన్స్ ఎగిరేలా కుట్రలు పంపింది. అజర్బైజాన్ కూడా ఇదే తరహాలో వ్యవహరించింది. అయితే వాస్తవానికి రెండు దేశాలు పర్యాటక ప్రాంతాలు కలిగి ఉన్నాయి. ఈ రెండు దేశాలను ఇండియా ఎక్కువగా ఇండియన్స్ ఎక్కువగా వెళ్తుంటారు. దానివల్ల వాళ్ళ ఆదాయం కూడా విపరీతంగా పెరుగుతూ ఉంటుంది. ఎప్పుడైతే ఇండియా వర్సెస్ పాకిస్తాన్ యుద్ధం నేపథ్యంలో ఈ రెండు దేశాల భాగోతం బయటపడిందో మన ఇండియన్స్ అటువైపు వెళ్ళడమే ఆపేశారు, మానేశారు. ఇతర దేశాలకు వెళ్ళి ఎంజాయ్ చేస్తున్నారు. ఇలా ఇప్పటి వరకు రెండు వందల యాభై శాతం rise in cancellations of Azerbaijan and Turkey, అంటే బుకింగ్ ప్లాట్ఫామ్స్లో రెండు వందల యాభై శాతం క్యాన్సిలేషన్స్ నడుస్తున్నాయి. అంటే ఇదివరకు వంద టికెట్లు బుక్ చేసుకుంటే ఒకటో రెండో టికెట్లు బుక్ అయ్యి క్యాన్సిలేషన్ అయ్యేవి. ఇప్పుడు వంద బుక్ చేసుకుంటే రెండు వందల యాభై టికెట్లు బుక్ క్యాన్సిలేషన్స్ అవుతున్నాయి. అంటే గత పాతవి ఇంకా చాలా చాలా నెలల తర్వాత ఉన్న ప్రీ అడ్వాన్స్డ్ బుకింగ్లు కూడా క్యాన్సిల్ అయిపోతున్నాయి. అట్లా రెండు వందల యాభై శాతం వరకు కూడా టికెట్లు బుక్ అయ్యే పరిస్థితి ఉంది. ఇది టర్కీ యొక్క, మీరు టర్కీకి సంబంధించి టూరిజం అనండి, ఇంకోటనండి ఇంకోటనండి, దీనికి ఖచ్చితమైనటువంటి దెబ్బ.